ఆహా!
ఎంటర్ అవ్వగానే అందరికి welcome చెప్తాయి ఇవి.
చెప్తది. నాకు గూడా చెప్పింది.
అదే.
ల్యాంప్ మందార సేమ్ ఇవి ల్యాంప్స్ లాగానే ఉన్నాయి.
యాహ్!
అబ్బా! అప్పటి నుంచి అనుకుంటున్నాను నేను ల్యాంప్ లాగుందిది ఏంటిది అని అనుకుంటున్నాను.
ఎంత ఎంత బి- అంటే ఎప్పుడూ ప్రతిరోజు నిత్యం ఒక యాభై ఉంటాయి ఈ చెట్టుకి.
అవునా? ఆహా!
ఉమ్, కానీ
ఇవి చూడండి డ్రమ్స్ డ్రమ్ములవి వేస్ట్.
ఆ, ఈ వాటర్ డ్రమ్ముని సగం సగం కట్ చేసి ఆ మూతనేమో కింద ఒకటి పెట్టి ఇంకో దానికేమో మామూలుగా.
అవును. పెట్టేసి
ఇప్పుడు ఇంతకుముందు అరటి చెట్లు ఇక్కడ ఉండేవి, అయితే గాలికి పడిపోతున్నాయి అని తీసేసి ఇంకా మార్చేసామన్నమాట.
ఓహో! హుహు. ఇదేంటండి?
ఆ, దీని గురించి చెప్పాలి. ఇది ఒక ప్రత్యేకమైన మొక్క.
ఓకే. ఆహా!
ఇది పాండవ బత్తి అంటారు.
పాండవ్ బత్తి.
ఉమ్, అయితే పాండవులు అరణ్యవాసం చేసినప్పుడు ది- వెలుగు అది ఉండేది కాదుగా, ఈ ఆకుతో దీపంలాగా పెట్టుకునేవాళ్ళు.
హుహు. అవును. అవునా?
ఇది నేను పెట్టాను మొన్న కార్తీక మాసంలో, పిక్ కూడా ఉంది.
ఓహో! ఆహా!
నేను మొన్న ఒక కేబీఆర్ పార్క్లో ఒక షో పెట్టారు సిటీజీ వాళ్ళు.
ఆహా! ఆ!
ఆ దాంట్లో నేను ఇది పెడితే అందరూ చూసి ఆశ్చర్యపోయారు, మేము ఫస్ట్ టైం చూస్తున్నాం దీన్ని, ఫస్ట్ టైం చూస్తున్నామని.
<chuckles>
ఇది ఒక మా గార్డెన్లో ఇది ఒక ప్రత్యేకమైన చెట్టు అనమాట.
మొక్క. అవును.
Pandava Batti అంటారు.
Pandava Batti. చాలా బావుంది అది చూడ్డానికి గూడా.
ఉమ్.
ఇది ఫ్లవర్సా?
ఆ.
అదే
నా ఇట్లా ఫ్లవర్స్ వచ్చినాయి బాగా. ఇప్పుడు ఇంక ఇది ఇత్తనం లాగా తయారవుతుందేమో అనుకున్నా, చాలా బాగా వచ్చింది.
హుహు. హుహు. హుహు.
తర్వాత ఇది శంకు. శంకులో ఒక మూడు కలర్స్ ఉన్నాయి.
ఆహా!
పర్పల్ ఉంది, డబల్ పెటర్ ఉంది, వైట్ ఉంది, పింక్ ఉంది.
హ్మ్.
ఇవి వాటర్లో వేసుకొని తాగితే చాలా మంచిది ఆరోగ్యానికి. ఇది చూడు ఎంత అందంగా ఉంటుందో.
అవును.
కానీ యా బొకేనే అసలు బ భలేగుంటది, ఎప్పుడూ పూస్తాయి.
అదొక బొకే లాగుంది. <chuckles>
ఆ కలర్ అది కూడా చాలా బాగుంటుంది.
వావ్! చాలా బావుంది. అసలు.
హుహు.
హెల్తీగున్నాయవి.
యా తర్వాత ఇవి ఎప్పుడూ పూస్తాయి.
హుహు. అవును.
దీంట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి, రెడ్, వైట్, ఎల్లో కూడా ఉంది కింద.
ఆ!
చాలా అందంగా ఉంటది. ఇది వచ్చేటప్పటికి గజనిమ్మ అంటారు.
గజ నిమ్మ.
ఆ, నిమ్మకాయలే, సీడ్స్ ఉండవు.
నిమ్మకాయలేనా అవి?
చట్నీ చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది.
వావ్!
అంటే ప- నిలవ పచ్చళ్ళు నేను అట్లా చాలా పట్టి మళ్ళీ అందరినీ పట్టుకోమని కూడా కాయలు పంపించా.
ఆహా! హుహుహు.
చాలా బాగుంటుంది, పిచ్చగా కాస్తుంది.
హుహు.
ఎప్పుడు ప్యూనింగ్ చేయాలి. మొన్న ఈ మధ్య అన్నీ కోసేసా, ఇప్పుడు మళ్ళీ వస్తున్నాయి చూడు.
ఓహో!
పిందెలు కాయలు అన్నీ.
ఎంత సైజుంది ఇది. ఇంత సైజుంది.
యా ఇది వచ్చేటప్పటికి బనానా చెర్రీ, అంటే బనానా టైపులో వస్తాయి అన్నమాట.
<chuckles> ఇదా?
ఈ ఇంకా ఆ, వస్తున్నాయి వస్తున్నాయి వస్తున్నాయి.
ఇక్కడొస్తున్నాయి. <chuckles>
ఓ first time banana cherry, banana టైపులో ఉంటుంది అనమాట.
ఆహా!
బాగా కాసింది. ఇది పెద్ద చెట్టు అనమాట, అదేమో చిన్న.
హుహు.
మీకు ఇంకొకటి కొత్త బ్లూబెర్రీ చూసారు ఎప్పుడన్నా?
వావ్!
ఇదిగో వస్తుంది. మనం మిద్దె తోటలో ఆ, ఉన్నాయి.
ఇక్కడున్నాయి ఇది.
మిద్దె తోటలో పండించలేని పంట అంటూ యాక్చువల్గా ఇది మనవి కాదు, out of country, out of states అట్లాంటి అయినా కూడా ఈ క్లైమేట్కి మనం పండిస్తున్నామంటే రియల్లీ గ్రేట్.
అవును. yes. అవును. గ్రేట్ అసలు. ఇది.
తర్వాత ఈ రోజెస్ అమ్మ always three sixty five days ఈ ఫ్లవర్స్ ఉంటాయి.
ఉంటాయా?
Pink light పింకా?
pink, Light pink. తర్వాత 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 ఇలా ఇలా మారిపోతుంది అనమాట.
ఆహా! ఇదిగోండి. వావ్!
ఎంత అందంగా ఉంటుంది.
ఇదే అండి?
ఇది క్యా క్యాలీఫ్లవర్.
ఎంత చిన్నగుంది.
ఇవి పెట్టి ఒక twenty five days thirty days కూడా అయి థర్టీ డేస్ అవుతుందేమో.
అంతేనా? అప్పుడే వచ్చేస్తుందది.
అప్పుడే వచ్చేసింది.
ఇంతొస్తదది గదా!
యా, యాక్చువల్గా ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్కి మంచిగా తయారవుతాయి.
హ్మ్. వచ్చేస్తదా?
కాకపోతే బాగా బలంగా ఉంది కదా మట్టి, తొందరగా పైకి వచ్చేసింది.
అవునవును. హ్మ్. వచ్చేసింది.
ఇది నేతి బీర.
హ్మ్.
అంటే పచ్చడి చేసుకుంటే అంత నెయ్యి నెయ్యి వేసుకోకుండా అంత టేస్ట్ ఉంటుంది అనమాట.
అవునా? ఆహా!
అందుకే దీనికి అంత ఆయిల్ ఆయిల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది నేతి బీర.
ఉంటదా? ఆహా! వావ్!
ఇగో ఇగో ఇదిగో ఇట్లా అయిపోయినాయి కాపు, ఇంక వీటిని మిగిల్చాను అనమాట.
ఆహా! ఓహ్!
తర్వాత కాకరలో మీకు ఇది ఒక వెరైటీ, దొడ్డు కాకర అనమాట.
ఆ! దొడ్డు కాకర.
ఇదిగో కాకరలో అది ఒక వెరైటీ, పొడవు కాకర.
ఆహా! నార్మల్‌గా మనం తింటూ ఉంటాం ఇట్లాంటివి గదా!
ఆ పొడవు కాకర.
హుహు. ఇది ఒక మామిడి.
ఇదొక వెరైటీ మామిడి, అక్కడ ఒక వెరైటీ మామిడి.
అక్కడుంది. హుహు.
తర్వాత ఇది మల్బరీ.
ఇదియా? హుహు.
ఎప్పుడు వస్తా, అదేమో లాంగ్, ఇదేమో పొట్టిగా ఉంటుంది, బ్రౌన్ కలర్లో ఉంటుంది.
ఆ! ఓకే.
ఇదిగో వస్తున్నాయి, ఎప్పుడు ప్యూనింగ్ చేస్తూ ఉంటా, అలా కాయలు వస్తూనే ఉంటాయి అన్నమాట.
హుహు. అవును. ఇక్కడొస్తున్నాయి. హుహు.
ఇది ఇలాచి, ఇప్పుడు ఇట్లా ఇట్లా వస్తాయి అంట, ఇంకా పెరగాలంట.
హుహు.
నేను నాకు నాకు మనకి అంత ఐడియా లేదు కదా, మనం ప్యూనింగ్ చేసా.
ఆహా!
కానీ మొన్న ఎవరో చెప్పారు ప్యూనింగ్ చేయకూడదు, ఇలా ఇట్లా వస్తుంది ఇలాచి అని.
ఓహ్!
తర్వాత మిరియాలండి, ఇంతకుముందు పెద్ద చెట్టు ఉండేది, కాసింది, పిక్కు కూడా ఉంది, అది ఎందుకో చనిపోయింది.
ఓహ్!
దాని పిలకే తీసి మళ్ళీ పెట్టాను నేను.
పెట్టారా? హుహు.
తర్వాత చిక్కుడుకాయల్లో ఒక ఫోర్ వెరైటీస్ ఉన్నాయి.
<clears throat> ఇక్కడుంది.
చెట్టు చిక్కుడు, అది చెట్టు చిక్కుడు, ఇది పొడవు చిక్కుడు, పొట్టి చిక్కుడు, బ్రౌన్ కలర్, బ్రౌన్ కాదు ఒకలాంటి పర్పుల్ కలర్లో ఉంటాయి.
హుహు. ఓహో!
అన్నీ కోసేసాము. ఇంకా ఇవి ఉన్నాయి.
ఇవున్నాయా? హుహు.
తర్వాత ఇది సూర్యనారాయణ చెర్రీ. ఇప్పుడు నేను చెర్రీలో మీకు బనానా చెర్రీ చూపించా, బార్బడ్ చెర్రీ చూపించా.
అవును. బార్బర్ చెర్రీ. హ్మ్.
చెర్రీస్లో ఒక త్రీ వెరైటీస్.
ఓకే.
ఇది ఇంకా కాయ రాలేదు, ఎలా వస్తుందో చూడాలి ఇప్పుడు.
ఆహా! చూడాలి.
ఓకే, ఇది ఒక టూ ఇయర్స్ అవుతున్నాం, one and half year two years అవుతుంది ఈజీగా.
ఇది ఎన్ని రోజులయిందండి పెట్టి? టూ ఇయర్స్ అవుతుందా? హుహు.
ఇంకా రాలేదు మరి ఎందుకో, బతిమలాడాలి దీన్ని కూడా.
హుహుహు. <chuckles>
ఇది వచ్చేటప్పటికి మిరప మందార, అంటే ఆల్వేస్ ఇలా పూస్తానే ఉంటుంది, మిరపకాయ అంతే ఉంటుంది.
ఇదా? ఓహో! ఆ! అయ్యో!
అంతే పర్లేదు, ఎప్పుడు పూస్తుంది, గార్డెన్కి చాలా అందంగా ఉంటుంది.
హుహు.
తర్వాత ఈ వంకాయలండి ఎన్ని కాస్తుంది అంటే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఈచ్ కాయ.
ఓహో! బావుంది.
ఇప్పుడు ఇంకా బాగా పెరుగుతుంది ఇది.
<giggles>
అన్నీ అయిపోయినాయి, ఈ ఒక్కటి మళ్ళీ ప్యూనింగ్ చేస్తే మళ్ళీ వస్తూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. ఇది బెండకాయా?
ఇది బెండకాయ.
ఆహా!
ఈ దొండ ఎన్ని కాసిందంటే, దీన్ని కూడా అంతే కొమ్మలు కట్ చేసేసాము, మళ్ళీ ఇప్పుడు బాగా వస్తుంది అనమాట.
<chuckles> హ్మ్.
మీకు ఇప్పుడు ఒక ప్రత్యేకమైన చూపిస్తా. ఆవకాడ తర్వాత తెల్ల నేరేడు, తర్వాత ఈ బొప్పాయి, ఇది కూడా పెట్టి సిక్స్ మంత్స్ అయింది.
ఇదా బొప్పాయి?
బొప్పాయి అది అది
ఆ! అక్కడ. ఆ!
చూడండి, అప్పుడే మళ్ళీ తయారైన కాయ. ఇది ఒక వెరైటీ జామ. జామలో ఒక ఫోర్ వెరైటీస్ ఉన్నాయి. ఇది స్టార్ ఫ్రూట్లో అది లాంగ్ స్టార్, ఇదేమో పొట్టి స్టార్.
హ్మ్. ఓహ్!
ఇది కాశ్మీరీ రేగి అని అది రాలేదు కాయలైతే.
ఆ! ఆహా! ఓకే. హ్మ్.
ఇట్లా కరివేపాకు చెట్లు ప్రతి ఫ్లోర్కి ఒక్కొక్కటి ఉంటుంది.
హుహుహుహు.
తర్వాత ఇది చెప్పు, ఇదేంటి?
ఇంకేదది సీతాఫల పండు.
సీతాఫలం బాగా కాసింది.
హ్మ్.
ఇప్పుడు ఈ మొత్తం మళ్ళీ ప్యూనింగ్ చేస్తే ఇట్లా చిగుళ్ళు వస్తాయి.
హుహు.
అసలు ఈ మొక్కలకి కావాల్సింది ఇదండి.
ఒరిజినల్ డీకం
అసలు దీన్నే జీవామృతం అంట.
ఓకే. ఆహా!
అంటే దేవతలు అమృతం తాగినట్టుగా మొక్కలకి ఈ జీవామృతాన్ని ఇస్తే అసలు తిరుగులేదు, మంచి ఈల్డ్ ఇస్తుంది, బలంగా పెరుగుతాయి, చాలా బాగుంటుంది.
<chuckles> హ్మ్.
ఇది ఇప్పుడు ఇది ఎట్లా తయారు చేయాలనేది నేను చెప్తాను.
ఓకే.
ఓడబ్ల్యూడిసి అని ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఒక డబ్బా, అది ఆన్లైన్లో తెప్పించుకోవాలన్నమాట.
హ్మ్.
తెప్పించుకున్న తర్వాత ఇది ట్వంటీ హండ్రెడ్, ఇది టూ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్ము.
ఓహో!
అంటే అందరూ ఇంత పెద్ద డ్రమ్ములే పెట్టుకోవక్కర్లా, వాళ్ళ గార్డెన్ బట్టి పెట్టుకోవాలి.
హ్మ్.
నాకు పెద్దది కాబట్టి నేను టూ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్ముని తీసుకున్నా. దీంట్లో ఒక రెండు కేజీలు బెల్లం వేసిన, రెండు కేజీలు బనానా వేసిన, రెండు కేజీలు శనగపిండి వేసా, తర్వాత ఆ గోమూత్రం వేసిన, తర్వాత గో కౌ డగ్ కొంచెం అందరు వేయరు, నేనైతే కౌ డగ్ కూడా సెంటిమెంటల్గా వేసుకున్నా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత పుట్టమట్టి, పుట్టమట్టి మనకు దొరకదు, నా మట్టి పుట్టమట్టే కదా, సేంద్రియంగా ఉంటుంది కదా, ఆ పుట్టమట్టి వేసా, వాటరు ఇవన్నీ వేసి దేవుడి గుళ్ళో మనం ప్రదక్షిణం ఎలా తిరుగుతాము అట్లా తిప్పాలి, కట్టితోటే తిప్పాలన్నమాట.
పుట్ట మట్టి అనుంది. అవును. ఉంటది. హ్మ్. హ్మ్.
ఇట్లా తిప్పినాక ఫస్ట్ ఇవన్నీ వేసినప్పుడు నల్లగా కనిపిస్తుంది, ఆ తర్వాత పర్మెంట్ అయ్యి ఇట్లా గోల్డ్ కలర్లో వస్తుంది.
హుహు. ఓకే.
చూసుకోండి, ఈ గోల్డ్ కలర్ని ఒక లీటర్కి ఫైవ్ లీటర్స్లో డైల్యూట్ చేసి నేను మొత్తం స్ప్రే చేస్తా.
హ్మ్. స్ప్రే చేస్తారు.
ఆ స్ప్రే ఇట్లా ఆకులు నిగ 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 నిగలాడతాయి ఇది వెయ్యగానే.
హుహు. వావ్! హుహు.
అంటే ఒక మంచి డ్రెస్ వేసుకుంటే మనం ఎట్లా ఎంత బాగుంటారు, ఈ ఈ వేస్తే అంత ఇష్టం అనమాట ఇదంటే.
అందంగా ఉంటాం. ఆ మొక్కలు గూడా అలా ఉంటాయి. హుహు.
ఇట్లా నేను అప్పుడప్పుడు ఇస్తూ ఉంటా. ఈ ఒకటి గార్డెన్ ఇంత బాగా ఉండడానికి, మంచి ఇల్లు రావడానికి ఇది ఫస్ట్ ఐటమ్ నేను మొక్కలకి ఇచ్చేది.
ఓకే. ఎన్ని రోజులు పులియబెట్టాలి ఇట్లా?
ఇట్లా ఫైవ్ ఫిఫ్త్ డే నుంచి వాడుకోవచ్చురా.
ఫిఫ్త్ డే నుంచి.
అయితే అయితే నేను వన్ వీక్ తర్వాత వాడుతూ ఉంటా.
హుహు. హుహు.
అయితే దీన్ని ఒక లీటర్ని తీసి పక్కన పెట్టుకోవచ్చు, మళ్ళీ దానితోటి మళ్ళీ చేసుకోవచ్చు.
హ్మ్.
నువ్వు అది కొనక్కర్లా, ఓడబ్ల్యూడిసి వన్ కొనక్కర్లా, అదే మళ్ళీ కల్చర్లా అదే కల్చర్ లాగా తయారవుతుంది, వాడుకోవచ్చు అనమాట.
కొనక్కర్లా. ఆహా! వాడుకోవచ్చు. ఓహో! హుహు.
అయితే దీన్ని ఏం చేయాలంటే అట్లా వేసినాక ఒక కాటన్ క్లాత్ కప్పాల, వేడి ఎక్కువ తగలదు, మంచిగా తయారవుతుంది అనమాట.
హ్మ్. ఓకే. హుహు. హుహుహు.
తర్వాత ఈ అలోవెరా ఏదన్నా పెస్టిసైడ్స్ వచ్చినప్పుడు త్రీ త్రీ కే సూత్రం అని నేను ఒకటి ఉపయోగిస్తా.
అలోవెరా. అవును. ఓకే.
అదేంటంటే కలబంద, any kitchen oil, any ఏదైనా ఆడుకోవచ్చు కిచెన్ ఆయిల్, కుంకుడు రసము, ఈ మూడు కలిపి మిక్సీలో వేస్తా.
హ్మ్. హ్మ్. హుహు.
Two two M L into one లీటర్లో కలిపి మొక్కలకి ఇస్తే పెస్టిసైడ్స్ అసలు రావు.
వావ్!
తర్వాత మొక్క కొత్త మొక్క ఏదన్నా మనం కొమ్మలు కనుక రీపాట్ చేయాలి అంటే దీన్ని కట్ చేసి ఆ కొమ్మని దీనిలోకి ఈ జ్యూస్లో రాయాల.
హ్మ్. హుహు.
ఇది కట్ చేస్తే లోపల జ్యూస్ ఉంటుంది కదా, ఆ కొమ్మని ఈ జ్యూస్లోకి రాసేసి ఇది పెడితే, పాటింగ్ పెడితే మంచిగా వస్తాయి మొక్కలు.
అవును. ఓహ్! హుహు.
ఏ ఏ మొక్క అయినా కూడాను కొమ్మలు పెట్టుకోవాలి అంటే ఇది కానీ దాల్చిన చెక్క పౌడర్ కూడా.
ఓకే. హుహుహు. హుహు.
ఆ తర్వాత నేను విత్తనాలు వేసేటప్పుడు కూడా ఈ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేస్తా, వేసి దాల్చిన చెక్కను పౌడర్ వేస్తా.
ఆహా! హ్మ్.
వేస్తే ఇత్తనము తొందరగా మొక్క అయ్యి వస్తుంది.
పైకొస్తది.
ఇది ఒక సీక్రెట్ అనమాట.
హుహు. వావ్!
ఇదిగోండి మా మిద్దె తోటలో నేను అల్లాన్ని కూడా పండించానండి. ఈ అల్లం వచ్చేసేటప్పటికి సిటీజీ అని ఒక గ్రూప్ ఉందని చెప్పాను కదా, వాళ్ళు ఒక్కొక్కళ్ళకి ఒక ఐదారు దుంపలు కలిపి ఒక చిన్న చిన్న ప్యాకెట్లు ఒక త్రీ ఫోర్ వెరైటీస్ ఇచ్చారు.
అవును.
ఆ ఫోర్ వెరైటీస్ని నేను ఈ హండ్రెడ్ రూపీస్ టబ్బులో పెట్టాను. ఈ టబ్బులో పెట్టా, ప్లస్ రెండు టబ్బుల్లో పెట్టాను అనమాట. అయితే మూడు రకాల పసుపు అన్నాను కదా, దీన్ని కస్తూరి పసుపు అంటారు.
అవును. హ్మ్.
అయితే అందరూ ఇవాళ రేపు బ్యూటీ పార్లర్కి వెళ్ళి బోలెడు డబ్బులు వేస్ట్ చేసుకుంటున్నారు. ఈ కస్తూరి పసుపుని ఇట్లా ఇట్లా రా అంటే ఇట్లా రాసుకుంటే అండి ఎంత కలరు టూ త్రీ డేస్ అయినా కూడా ఈ కలర్ పోదండి.
<chuckles>
ఇది సైంటిఫిక్గా చాలా మంచిది, తర్వాత ఆధ్యాత్మికంగా మంచిది, దేవుడికి పూజ చేసుకోవచ్చు. ఇది చాలా మంచి కాస్ట్లీ గల పసుపు అనమాట ఇది.
ఓకే.
తర్వాత దీని ఇది వచ్చేటప్పటికి నల్ల పసుపు అంటారండి.
నల్ల పసుపు.
ఇది ఓన్లీ ఇది అమ్మవారి పూజకి ఉపయోగిస్తారండి.
హుహు.
ఇది కేజీ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్.
ఓహ్!
తర్వాత ఇది వచ్చేటప్పటికండి లకడాన్ పసుపు అంటారు.
లకడాన్ పసుపు.
లకడాన్ పసుపు తుంచమ్మా, ఇదిగో ఈ కలర్లో ఉంటుందండి.
తుంచనా? హ్మ్.
ఇది కూడా ఎంత మంచిదంటే మెడిసినల్గా చాలా మంచి పసుపు.
ఓహ్!
తర్వాత ఇక్కడ చూడలేదు, ఇటు రండి మీరు.
ఇక్కడ ముల్లంగి చెట్టుంది. ఎవరైనా చూడకపోతే ఇంతవరకు చూడొచ్చు.
రాడిష్, ఇదిగో రాడిష్ అండి, అదొకటి, ఇదిగో ఇదొకటి.
ఇదిలా తీయొచ్చా ఇప్పుడు?
తీయొచ్చు, రాడిష్ అనమాట.
ఆహా! ఇవేమో సో అదే ఇందాక అక్కడ చూసిందే కదా!
అవును, కాలీఫ్లవర్.
హ్మ్. కాలీఫ్లవర్.
యా, ఇది వచ్చేసి లిచ్చీస్ అండి.
హ్మ్. ఓకే.
లిచ్చీస్ విన్నారు కదా, లిచ్చీ ఫ్రూట్, లిచ్చీస్ ఇది. ఇది వచ్చేటప్పటికి పెద్ద ఉసిరి. తర్వాత ఇది నారింజ అండి. ఓ ఇప్పుడు ఇదిగో ఇదిగోండి,
ఇక్కడొచ్చింది.
ఇది ఈ నారింజ చాలా కాసింది.
హ్మ్.
తర్వాత అది సపోటా అండి, లాస్ట్ ఇయర్ బాగా కాసింది, ఇప్పుడే మళ్ళీ వస్తూ ఉన్నాయి.
ఇది. హ్మ్. ఇది సపోటా అవును. హ్మ్.
ఇప్పుడు మీరు సెకండ్ మిద్దె తోట చూసారు కదా, ఇప్పుడు మా థర్డ్ మిద్దె తోటకి వెళ్తున్నాము. బిఫోర్ వెళ్ళబోయే ముందు ఇక్కడ ఒకటి చూడండి, ఇది ఒక వెరైటీ సొర.
ఆహా! సొరకాయ. ఆహా!
మీకు అది ఎలా ఉంది మీకు?
అది గుమ్మడికాయ.
వాటర్ మిలన్, వాటర్ మిలన్ లాగా ఉంది.
ఆ! వాటర్ మెలన్ లాగా ఉందసలు.
ఇది ఒక వెరైటీ సొర. ఇప్పుడు ఇది చూసారు కదా, ఇప్పుడు నేను మీకు ఇంకా పైకి ఇంకా వెరైటీలు చూపిస్తా.
అవును.
రండి థర్డ్ మిద్దె తోటలోకి వెళ్దాము. రండి థర్డ్ మిద్దెకి. నేను ఇక్కడ కూడా కొన్ని మీకు వెరైటీస్ చూపిస్తాను.
అసలు చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు ఒక బీరకాయ చూస్తే మాత్రం షాక్ అయిపోతారు.
<laughs> వంకాయలు ఇది ఒక వెరైటీ, ఇంతే ఉంటుంది, లైట్ పర్పుల్.
ఇవి వంకాయలు. హుహు. కలర్ ఇది ఇంతే ఉంటుందా? ఆహా!
ఇది క్యాబేజీ అండి, ఇది గ్రీన్ గ్రీన్ కలర్ ఈ క్యాబేజీ ఇప్పుడే వస్తుంది.
వావ్! ఆహా! వస్తుంది. చిన్నగొస్తుంది చూడండి.
ఇది ఒక వెరైటీ వంకాయలు.
బుడ్డ బుడ్డగా ఉన్నాయి.
ఇవి చెట్టుకి దాదాపు యాభై కాయలు కాసింది.
ఓహ్!
అయితే మొన్ననే అన్నీ ప్యూనింగ్ చేసి వదిలేసా, మళ్ళీ తయారైనాయి.
ఆ! ఆహా! ఇది ఇలాగే ఉంటదా? ఇది ఉండడమే?
ఇట్లానే ఉంటుంది ఆకు.
ఆహా!
ఇదిగోండి స్టెమ్ చూడు ఎంత వచ్చింది.
అవును.
తర్వాత ఇది రెడ్ క్యాబేజీ,
ఓహ్! కలర్ భలే ఉంది ఇదసలు.
రెడ్ కూడా వచ్చింది.
డార్క్ పర్పుల్ ఉందది.
యా, ఇవన్నీ రెడ్ క్యాబేజీలు అంటారు.
ఇంకా అలాగే కొంచెం పైకెళ్తే <chuckles> అది బీరకాయ.
బీరకాయ, ఆ బీరకాయ చూడండి, మీరు చూసుంటారా ఎప్పుడన్నా?
ఎవరు చూసుండరు మేబీ.
జామకాయలో ఇది ఒక వెరైటీ అండి.
హ్మ్. బావుందిది.
ఇందాక చెప్పాను కదా ఫోర్ వెరైటీస్లో ఇది ఒక వెరైటీ. తర్వాత దొండ అండి, ఇది పెన్సిల్ దొండ, కాయలు వచ్చినాయి.
దొండకాయ కనిపిస్తున్నాయి అక్కడొచ్చినాయి. ఇక్కడ చూస్తే కేజీ జామ.
ఇది వచ్చేటప్పుడు కేజీ జామ అండి,
<chuckles>
కానీ కాయలు చూడండి ఎంత బాగా ఇస్తుందో. కేజీ జామ అంటారు, దగ్గర దగ్గర కేజీ ఎంత అవుతుంది ఒక్కొక్క జామ. ఇంతకుముందు కోసాము. ఈ చెట్టు చూడండి ఎంత ఉందో, ఈ తబ్బు చూడండి, ఇంత చిన్న తబ్బులో ఇంత మంచి ఈల్డ్ అనమాట.
<chuckles>
ఇది వచ్చేటప్పటికి రామాఫలం అంటారండి, రాలేదు ఇంకా రామాఫలం.
ఆహా!
తర్వాత ఇది వచ్చేటప్పుడు పనస, రెడ్ కలర్ పనస అండి.
హుహు.
ఈ చెట్టు చూడండి ఎంత చిన్నగా ఉందో, కాయలు వచ్చేసినాయి.
పనస పండు. వచ్చి ఇదేం మొక్కండి?
ఇది ఇది కూడా నిమ్మలో ఒక వెరైటీ, ఓన్లీ పచ్చడే పట్టుకుంటారు ఈ నిమ్మతో.
హ్మ్. ఆహా! ఓకే.
ఇది కూడా ఇంతలా ఉన్న తయారవుతుంది. అదేమో గజ నిమ్మ, ఇది మామూలు నిమ్మ.
హుహు. హ్మ్. హుహుహు.
అయితే పచ్చడికి, ఓన్లీ పచ్చడికి. తెల్ల తోటకూర, రెడ్ తోటకూర, కొయ్య తోటకూర.
ఆ! గోంగూర చూసాం. రెడ్ త్ రెడ్ గోంగూర.
అవును, ప్రతి మొక్కలో ఇలా ఆకుకూరలు వేస్తారు చుట్టూత.
ఆహా! ఆహా!
ఇవి పైకి పెరిగితే ఈ కింద ఆకుకూరలు వస్తాయి.
ఉంటాయి. మంచిగా కనిపిస్తున్నాయి అందుకని.
ఎక్కువ ఎరువులు తీసి కెమికల్ వేసి ఎరువులు వేసి పండించడం మూలంగా దాని మూలంగా భయంకరమైన జబ్బులు, క్యాన్సర్లు వస్తున్నాయి.
కెమికల్స్ ఇవన్నీ. యెస్.
వాటిని బారిన పడకూడదు. ఈ కార్పొరేట్ హాస్పిటల్స్లో ఆ ఆ డబ్బులు అంటే సంపాదించుకున్న డబ్బు అప్పులు పాలవుతున్నాం, మనకున్న డబ్బు కూడా సరిపోవటం లేదు.
హ్మ్.
కాబట్టి మీరు కొంచెం ఓర్పు నేర్పుగా మన మిద్దె తోటలో నాలుగు ఆకుకూరలు వేసుకోండి, మనం తినే కాయలు రెండు మూడు వేసుకోండి. ఇంత పెద్దగా పండించక్కర్లా, మనం ఏం తింటామో వాటిని పండించుకోగలిగితే మనం ఈ రోగాల బారిన పడము, మనం హాస్పిటలైజ్డ్ అవ్వము, అందరం హెల్తీగా ఉంటామండి.
హుహు.
సమాజానికి కూడా మనం ఒక రోల్ మోడల్గా పంటాం. మనమే కాదు మన పది మందికి కూడా మనం ఈ organic కూరగాయలు పంచుతుంటే వాళ్ళల్లో కూడా చేంజ్ వచ్చి వాళ్ళు కూడా ఈ organic మిద్దె తోటలు పెంచుతారు. దయచేసి అందరూ మిద్దె తోటలు పెంచుకోండి, ఆరోగ్యంగా, ఆహ్లాదంగా, ఆనందంగా ఉండండి.
వృక్షో రక్షతే రక్షితః అని అంటారనమాట. మొక్కల్ని మనం కాపాడితే అవి మనల్ని కాపాడతాయని అంటారు.
మనకి ఎస్
మరి అందరూ కూడా ఈ టెర్రస్ గార్డెన్ని, మిద్దె తోటలని ఎంకరేజ్ చేసి అందరూ చెట్లు నాటడం నేర్చుకోండి. మీ పిల్లలకు కూడా చెప్పండి, లేదంటే మీ ఫ్రెండ్స్కి చెప్పండి, అందరికి చెప్పండి. మొక్కల్ని నాటడం అనేది చాలా ఇంపార్టెంట్. మొక్కలు మనల్ని కాపాడతాయి కాబట్టి. మరి thank you so much Dhanalakshmi గారు. అసలు మీరు మీ గురించి ఎంత చెప్పినా తక్కువే.
తర
ఇంత ఓపిక, ఇంత డెడికేషన్, ఇంత ప్యాషన్తో ఈ మూడు మిద్దెలను తయారు చేశారంటే మీ గురించి ఎంత చెప్పినా తక్కువే.
thank you అమ్మా. యా నాలుగు.
సో చూసారు కదా, అంటే అక్కడ కూర్చుంటే అక్కడే కూర్చోవాలని అనిపిస్తుంది. నా చుట్టూ మొక్కలు, ప్రశాంతంగా ఒక టీ తాగుతూ వాటితో మాట్లాడుకుంటూ, నిజంగా ఆవిడ చెప్పినట్టు ఆ మొక్కల భాష మొక్కలు పెంచే వాళ్ళకే అర్థమవుతుంది అని అంటారు కదా. మెల్లిగా వాటిని పెంచుకుంటే మనకు కూడా అవి అలవాటైపోతాయి. మరి చూడండి, ఇది అనమాట ధనలక్ష్మి గారి టెర్రస్ గార్డెన్. నాకైతే విపరీతంగా నచ్చింది. ఆవిడతో మళ్ళీ టైం తీసుకొని ఇంకా డీటెయిల్డ్గా ఇంకా కొన్ని వీడియోస్ చేయడానికి మేము మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు చూస్తూనే ఉండండి మెగా నైన్ టీవీ.